నాకు జెఎన్టీ అనంతపూర్ ఉపకుల ఉపకులపతిగా అవకాశం ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మన హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరియు నిన్న నేను వైస్ ఛాన్సలర్ గా చార్జ్ తీసుకున్నాను ఈరోజు మన ఆర్ఈఫ్ కార్యవర్గం అంతా సభ్యులంతా వచ్చి అభినందించడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది తప్పకుండా నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన మన విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికి నేను కూడా ఆ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వారు కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూరుస్తానని ఆర్యఫ్ గారికి తెలియదు అనే పెద్ద విశ్వవిద్యాలయానికి అనంతపురం జిల్లాలో బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా బీసీలు ఓట్ల బీసీలు ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ వర్గాలు ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో జేఎన్టీ గారికి జేఎన్టీకి ఒక బీసీ వ్యక్తి అయినటువంటి రావు డాక్టర్ సుదర్శనరావుకు ప్రొఫెసర్ రావుకు ఉపకులపతిగా అవకాశం ఇవ్వడం అనేది ఈ ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము గుర్తుపెట్టుకుంటాము మీరు ఈ ప్రభుత్వం బీసీలకు ఎస్సీ ఎస్టీల పట్ల చాలా బాగా పనిచేస్తుంది భవిష్యత్తు కాలంలో కూడా ఇదే విధంగా ఇదేలాగా ప్రోత్సహించి మరి మా వర్గాలను రావు సార్ ఏ విధంగా అవకాశం ఇచ్చారో మా వర్గాలకు మీరు ఇంకా ఇంకా వచ్చేటువంటి పదవుల్లో మా యొక్క శాతం బీసీ ఎస్సీ ఎస్టీలర్ శాతం మాకు పదవులు ఇచ్చి మేము ఆదరిస్తే ఇప్పటికప్పుడు ఈ ప్రభు ఈ ప్రభుత్వాన్ని మేము గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని సందర్భంగా మీడియా ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ రిజర్వేషన్ ఎంప్లాయీస్ పెడరేషన్ తరఫున ఆర్యపు తరఫున ఈ ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను సారు సురేష్ రావు గారికి వైస్ ఇవ్వడం సారుకు మేము ఎల్లవేళలా ఈ మూడేళ్ల కాలంలో తన పది కాలంలో మా బడుగు బలహీన వర్గాలకు ఉపయోగ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్యపు ఎల్లవేళలా సారుకు ఎన్నంటి ఉండి తన యొక్క ఇబ్బందుల్లో కష్టాలలో ఏమోచ్చినా కూడా మేము ఉంటామని ఈ సందర్భంగా మీడియా ద్వారా సార్కు తెలియజేస్తూ సార్ చిన్న మా మనది అన్న సూచన ఈ ఈ జిల్లాలో బీసీలు ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఇది బీసీ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా మరీ ఎక్కువగా పరిపాలనలో ఈ వర్గాలను ఈ వర్గాలకు న్యాయం చేస్తామని న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము సార్ గారికి చిన్న విన్నపము సూచన ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్ ఈ రోజు ఈ అనంతపుర జిల్లా బీసీల జిల్లా అనంతపురం జిల్లా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా మనకు ఉన్నటువంటి సమస్యలు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి వాటి మీద పాజిటివ్ పోవడంతో చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధ పరిధిలో మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీకు కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ నమస్కారం ఈరోజు టీవీలో డాక్టర్ హెచ్ రావు గారికి వైస్ ఛాన్సలర్ ఇవ్వడం మందికి బడుగు బలహీన వర్గాలకు అయితేనేమి విద్యార్థులకు అయితేనేమి ఇక్కడే పుట్టి ఇక్కడే చదివి ఇక్కడే కాలేజీలో ప్రొఫెసర్గా జాయిన్ అయ్యి విద్యార్థి దశ నుంచి ఆయన ఎన్నో పేద విద్యార్థుల కోసం ఆనాడే ఆయన విద్యార్థి దశలోనే ఒక బడుగు బడిన వల్ల ప్రేమతో నాకు తెలిసి ఆయన దాదాపు ముప్పై వేలుగా పడిచాము ఆయన హెడ్ డిపార్ట్మెంట్గా డిపార్ట్మెంట్ గా ఆయన దగ్గర పనిచేశాను ఆయనతోనే విద్య మా గురువు లాంటి వ్యక్తి ఆయన మంది అనుకోవచ్చు గురువు అంటే నేను బిరియా చేయలేదు అనిపించలేదు కానీ ఒక హెడ్ డిపార్ట్మెంట్గా డిపార్ట్మెంట్ ఉంటూ ఆ రోజు కంప్యూటర్ నాలెడ్జ్ ముట్టుకోవాలంటే కంప్యూటర్ భయం ఉండేది ఆ టైంలో ఆయన స్వతహాగా నన్ను కంప్యూటర్ నేర్పించిన గురువు అనగా భావిస్తున్నాను నేను కంప్యూటర్ సొంతంగా నిర్పించాను నాకు ఆ నాలెడ్జ్ తో ఈ రోజు నేను జూనియోస్టెంట్ గా ఆయన దగ్గర నిర్వహించినాను జూనియోస్టెంట్ గా సీనియస్టెంట్ గా సూపరి నిర్వహిస్తూ నుంచి నిజాయితీగా ఆయన దగ్గర పని తెచ్చుకున్నా నేను ఆ ఆ చదువుతో ఈరోజు మాకు ఆ గురువుగా అంటున్నా కాబట్టి ఇలాంటి వ్యక్తికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము తర్వాత ఉన్నటువంటి వ్యక్తులకు సెలవు చేసి సామాజిక న్యాయం చేసినట్టే ఎన్డిఏ కూటమికి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ లోకేష్ గారికి డిప్యూటీ సిం పవన్ కళ్యాణ్ గారికి మా అరుగు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను ఇలాంటి వ్యక్తులు ఇంకా ముందు ముందుకు భవిష్యత్తులో మంచి పదవులు అనుగ్రహించాల అనుగ్రహించాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తారు థ్యాంక్ యూ